ప్రేక్షకులకు నమస్తే. సనాతన ధర్మం కంటే ముందే బుద్ధిజం ఉంది. బుద్ధిజం నుంచే సనాతన ధర్మం కాపీ కొట్టబడింది. బుద్ధిజం నుంచే దేవతలు కానీ వీళ్ళంతా కూడా కాపీ కొట్టుకున్నారు. ఎక్కడో జరిగిన కథని తీసుకొని రామాయణాన్ని, మహాభారతాన్ని రాసుకున్నారు అంటూ కొందరు మూర్ఖులు బయలుదేరారు. ఈ మాటలు నావి కావండి, కొందరు మూర్ఖులు మాట్లాడుతున్నారు. సరే, మరి నిజంగానే వీళ్ళు చెప్పింది కరెక్టా, లేదంటే ఎక్కడో జర్మనీలో హిట్లర్ శిష్యుడు గ్లోబల్ అని ఉన్నాడు, గోబల్, ఆ గోబల్ చేసిన ప్రచారాన్ని ఇక్కడ కొందరు చేస్తున్నారా, అది చూడాలి. ఇక ఈ బుద్ధిస్టులమని చెప్పుకునే వాళ్ళు ఎవరు అని మనం వాళ్ళ ముఖం పైన వేసుకున్న ముసుగుని మనం తీసామనుకోండి, దాని లోపల ఒక గొర్రెనో లేకుంటే ఒక కమ్యూనిస్టో ఎవరో వెళ్తారండి. సో ఈరోజు బుద్ధిజాన్ని గ్రేట్గా పొగుడుతున్న ఎవరు కూడా బుద్ధిస్టులు కాదు, ఒరిజినల్గా బుద్ధిస్టులు కాదు. వాళ్ళు ఒక ముసుగేసుకున్న దొంగ. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, తిరుపతిలో ఏదైతే స్వామి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉందో అది కూడా బుద్ధుడే. దానికి ఏదో నల్లని పెయింట్ వేశారు, ఎక్స్ట్రాగా ఒక రెండు చేతులు అతికిచ్చారు అని కొందరు బుక్కులు రాస్తున్నారు. అయితే నేను కొంచెం సెర్చ్ చేశాను. అసలు కొన్ని వందల సంవత్సరాలు అనుకుందాం, వందల సంవత్సరాల నుంచి ఒక్కసారి పెయింట్ వేస్తే ఆ పెయింట్ పోకుండా ఉండే పెయింట్ ఏమన్నా అసలు ప్రపంచంలో ఉందా? అంటే శిలతో చేసిన చేతుల్ని అతికిస్తే బూడకుండా ఉండే ఏమన్నా ఫెవికాల్ టైపు అడెసివ్లు ఉన్నాయా? ఇవన్నీ నాకు డౌట్లు వచ్చాయి. ఎక్కడ దొరకట్లేదు నాకు. మరి ఈ మూర్ఖులు ఎవర్రా అని చూస్తే నేను చెప్పా కదా, అంత గొర్రెలు. లోపల గొర్రె, మీదనేమో బుద్ధిస్ట్. పోనీ ఈడు బుద్ధిస్ట్ అంటాడు కదా, ఈడెప్పుడన్నా బుద్ధుణ్ణి పూజించినట్టు బుద్ధుణ్ణి గొప్పగా పొగిడినట్టు ఎక్కడన్నా ఉందా అంటే ఎక్కడ లేదు. బుద్ధుణ్ణి అద్దం పెట్టుకొని హిందూ ధర్మం మీద అటాక్ చేసే దుర్మార్గులు వీళ్ళు. సరే, మనం అసలు టాపిక్కి వెళ్దాం. బుద్ధుడు ఎప్పటి వాడు అంటే రకరకాల డేట్స్ మనకు ఇంటర్నెట్లో దొరుకుతాయి. కానీ యాక్చువల్గా మనం పురాణాల ప్రకారం వెళ్తే మనకు 1800 సామాన్య శకానికి ముందు, అంటే నేటికి 3800 సంవత్సరాల క్రితం బుద్ధుడు పుట్టినట్టు మనకు పురాణాలు చెప్తాయి.
మీరు హిందూ కాబట్టి మీరు పురాణాల్ని తీసుకుంటారండి అంటే, బౌద్ధ సాహిత్యం ప్రకారం తీసుకున్నా, కూడా లేటెస్ట్గా చెప్పేది ఏంటంటే 1100 బిఫోర్ కామన్ ఎరా, అంటే నేటికి 3100 సంవత్సరాల క్రితమే బుద్ధుడు, అంటే గౌతమ బుద్ధుడిగా చెప్పుకునేవాడు ఉన్నాడు అని అంటారు. మరి పురాణాలకు నేను ఫేవర్ అవుతున్నాను అని అంటే మరి వీళ్ళెవరికి ఫేవర్ అవుతున్నారు? 1100 BC అని బిఫోర్ కామన్ ఎరా అని చెప్తున్నారు, వాళ్ళు ఎవరికి ఫేవర్ చేస్తున్నారు? బుద్ధిస్ట్ లిటరేచరే కదా అది. సరే, ఇక ముందుకు వెళ్దాం. సో వీళ్ళేమంటారంటే బుద్ధిస్ట్ కంటే ముందు సనాతన ధర్మం లేదు, తర్వాతనే వచ్చింది అంటారు. సరే, ఒప్పుకుందామండి. మరి ఆర్యులు వచ్చారని మీరే చెప్తారు కదండి. ఆర్యన్ ఇన్వేషన్ జరిగింది, ఆర్యన్ మైగ్రేషన్, అది ఎప్పుడు జరిగింది? 1500 బిఫోర్ కామన్ ఎరా, అంటే నేటికి 3500 సంవత్సరాల క్రితం ఆర్యులు వచ్చారు. ఓకే, ఆర్యులు వచ్చారు. మరి సనాతన ధర్మం అంతకు ముందే ఉంది కదరా. మీకు మీ బ్రెయిన్లో ఏవైతే స్క్రూలు, నట్లు, బోల్ట్లు ఉంటాయో అది మళ్ళీ లూజ్ అయిపోయి మాట్లాడతారా? అసలు మీ న్యూరల్ కనెక్షన్ అంతా కూడా రాంగ్గా వైరింగ్ అయిందా? నాకు అర్థం కాదు. So 1500 before common era already ఆర్యులు వచ్చారు. సరే, దీని పక్కన పెట్టేద్దామండి. మనం ఏ ఉపనిషత్తు టైమింగ్ తీసుకున్నా కూడా 600 to 800 before common era ఉపనిషత్తుల టైమింగ్ కూడా తీసుకున్నా, ఈ టైమింగ్ ఇచ్చింది మనం కాదండి, వెస్టర్న్ స్కాలర్స్. సో అంటే బుద్ధుడి కంటే ముందే కదా. ఇప్పుడు 5th century before common era అన్నారు, 5వ శతాబ్దం అన్నారు. అంటే బుద్ధుడు పుట్టక ముందే ఉపనిషత్తులు ఉన్నాయిగా, అయిపోయిందిగా. సరే, దీన్ని నమ్మరు. చాలా ఉపనిషత్తులో విష్ణువు గురించి ఉంది, శివుడి గురించి ఉంది, బ్రహ్మగారి గురించి ఉంది, శ్రీరామచంద్రుడి గురించి ఉంది, ఇంద్రుడి గురించి చెప్పబడింది. వాళ్ళకు రూపాలు ఉంటాయి ఉండవు అని కూడా చెప్పబడింది. మరి బుద్ధుడి కంటే ముందే ఈ స్టోరీలు ఉన్నాయి కదరా ఎదవల్లరా. మరి బుద్ధుడి కంటే ముందే ఇవన్నీ ఉంటే బుద్ధిజం నుంచి మేము కాపీ కట్టుకోవడం ఏంది? మీ స్క్రూలు అయి మాట్లాడతారా, లేకుంటే మీ బ్రెయిన్ మొత్తం దొబ్బి మాట్లాడతారా? నాకైతే అర్థం కావట్లేదు. సరే, మనం అనుకుందామండి, అనుకుందాం. సరే, సనాతన ధర్మం తర్వాత వచ్చింది అనుకుందాం కొంచెం సేపటికి. మరి బుద్ధుడు వచ్చి యజ్ఞాలు చేయొద్దు, హవిస్సులు అర్పించొద్దు, ఇలాంటివన్నీ చెప్పాడు కదా. మరి అంతకు ముందు సనాతన ధర్మం లేకపోతే బుద్ధుడే దాన్ని ఎట్లా ఖండిస్తాడు? అంతకన్నా ముందే ఉంది కదా ఇది. సో ఈ లాజిక్ కూడా బౌన్స్ అయిపోయింది. సరే, ఇంకోటి అనుకుందాం. బుద్ధుడు తనను తాను ఆర్యుడు అనుకున్నాడు. తాను ఇన్ఫాక్ట్ క్షత్రియ వంశానికి చెందినవాడు. బుద్ధుడు ఏమంటాడంటే బ్రాహ్మణుడు అనేవాడు చాలా గొప్పవాడు అని ఒకటి కోట్ చేస్తాడు. ఇది ఎక్కడంటే దమ్మపాదాలో ఉంటుంది. For those there exist neither the hither nor the farther shore, nor both the hither and the farther shore, one who is undistressed and unbound, I call him Brahmana. అంటే బ్రాహ్మణుడు ఎవరు వాడంటే అసలు దేనికి లొంగకుండా, నిశ్చలంగా, దేనికి డిస్టర్బ్ కాకుండా ఉండేవాడు బ్రాహ్మణుడు అని బుద్ధుడు చెప్తున్నాడు దమ్మపాదాలు. అంటే సనాతన ధర్మం రాకముందే బ్రాహ్మణులు ఉన్నారా, క్షత్రియులు ఉన్నారా, వైశ్యులు ఉన్నారా, శూద్రులు ఉన్నారా? అంటే దీని ప్రకారం బుద్ధుడే వర్ణాన్ని సృష్టించాడు, బుద్ధుడే కులాన్ని సృష్టించాడు, బుద్ధుడే అంటరానితనాన్ని సృష్టించాడు. మళ్ళీ ఈ దౌర్భాగ్యులు వచ్చి మీ సనాతన ధర్మంలో కులాలున్నాయి, అంటరానితనం ఉంది అని వీళ్ళే మళ్ళీ చెప్తారు. అరే ఏం మాట్లాడతారా మీరు? మీరు మాట్లాడేదానికి మీకే క్లారిటీ లేదు, మీరు చెప్పేదానికి మీకే క్లారిటీ లేదు. బుద్ధుడు ఆర్యనని చెప్పుకున్నాడు, బుద్ధుడి ముందే అంటే బుద్ధుడే కులాన్ని క్రియేట్ చేశాడు కాబట్టి ఇక బుద్ధుడే అంటరానితనానికి కారణం వీళ్ళు చెప్పిన లాజిక్ ప్రకారం. కానీ వీళ్ళు ఒప్పుకోరు, అంటరానితనం అంతా సనాతన ధర్మంలో ఉందని సులువు కబుర్లు చెప్తారు. సరే, దీన్ని కూడా వదిలేద్దాం. భరత్ దమ్మపాదాకి వెళ్తే దమ్మపాదాలో కూడా బుద్ధుడు దేవతాలోకానికి వెళ్ళినట్టు, సక్క అంటే సఖుడు అంటే ఇంద్రుణ్ణి కలిసినట్టు, దేవతల్ని కలిసినట్టు, వాళ్ళని పూజించినట్టు, ఇవన్నీ ఎడికైనా వచ్చాయిరా? ఇవన్నీ ఎడికైనా వచ్చాయి మరి? అంటే బుద్ధుడు పుట్టక ముందే దేవతలు ఉన్నారంటే సనాతన ధర్మం అంతకుముందే ఉంది కదా, దాని నుంచే బుద్ధిస్టులు కాపీ కొట్టుకున్నారు కదా. దీన్ని కూడా వీళ్ళు ఒప్పుకోరు. సరే, మనం ఇంకో పాయింట్కి వెళ్దాం. మనం లలిత విత్సారా కనుక తీసుకుంటే లలిత విత్సారాలో మథురలో శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నట్టు, ఆయన కంసుణ్ణి చంపినట్టు రాసింది. హస్తినాపురంలో మహాభారత ప్రస్తావన కూడా మనకు లలిత విత్సారాలో ఉంటుంది.
అక్కడ హిందువులు ఉన్నట్టు, అంటే హస్తి, హస్తి అంటే ఏనుగండి, సో ఇవి ఉన్నట్టు మహాభారతం ప్రస్తావన కూడా ఉంది లలిత విస్తారాలు. మిథిలా గురించి ఉంది, అక్కడ సుమిత్ర అనే రాజు ఉన్నట్టు, ఇవన్నీ అక్కడ ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు? బుద్ధుడు లేకముందు, బుద్ధుడి కంటే ముందు ఇవన్నీ. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయిరా? ఇది మీరు చెప్పాలి. మరి ఇది మీరు చెప్పాలి. సరే, వీళ్ళు ఇంకో మాట చెప్తుంటారండి. అదేంటంటే పుష్యమిత్ర శుంగుడు అనే ఒక రాజున్నాడు, హిందూ రాజు. ఈయన బౌద్ధ చైత్యాలను అన్నిటినీ కూల్చేసి దాన్ని టెంపుల్స్ గా మార్చారు. బుద్ధిస్టులను చాలా మందిని చంపాడు. ఎక్కడుంది ఆధారం? రోమిలా థాపర్ అని ఒక పనికి మాలిన హిస్టోరియన్ కాని హిస్టోరియను ఇదన్నీ క్రియేట్ చేస్తే దాన్ని మీరు నమ్ముతారు. ఆమె ఏమైనా ఆధారం ఇచ్చిందా ఎక్కడైనా? ఎక్కడా లేదు. ఎవరన్నా ఉంటే ఆధారం ఇవ్వండి. మరి పుష్యమిత్ర శుంగుడు ఈ బౌద్ధ చైత్యాలని కూల్చాడు అని ఎక్కడైనా ఆధారం ఉంటే నాకు చూపెట్టండి. హిందువులు లేకుంటే ఈ పుష్యమిత్ర శుంగుడు బుద్ధిస్టులను చంపినట్టు చరిత్రకమైన ఆధారం ఉంటే మీరు చూపెట్టండి. ఇన్ఫాక్ట్ ఈ బుద్ధిస్టులే, అంటే మనకు లలిత విస్తారనే కాకుండా కల్హన రాసిన ఇంకో పుస్తకం ఉంటుంది, దాంట్లో ఈ బుద్ధిస్ట్ రాజులు ఎన్ని దౌర్జన్యాలు చేశారు, వీళ్ళే ఇస్లాంకి మారి స్లేవ్ ట్రేడరీ అంటే బానిసత్వాన్ని ఎట్లా ప్రోత్సహించారో రాసింది. మరి దాన్ని నమ్ముతారా? దాన్ని నమ్మరు. సరే, ఇంకో మాట చెప్తాను. వీళ్ళే కొందరు కుట్ర చేసి నలందాలో కొందరు బ్రాహ్మణులు కాల్చారు అని స్టోరీలు క్రియేట్ చేశారు. మరి దీనికి ఎక్కడైనా ఆధారం ఉందా అంటే మనకు ఒరిజినల్ గా హిస్టరీలో ఎక్కడ ఆధారం లేదు. తర్వాత కాలంలో ఎవడో అనామకుడు ఎవరో బుక్ రాశాడని దాన్ని కోట్ చేస్తారు. అది అథెంటికేటెడ్ హిస్టరీ కాదు. మనకు చరిత్రలో ఖిల్జీ అనే ఒక దుర్మార్గుడు వచ్చి అక్కడున్న బుద్ధిస్టులని హిందువులని అందరినీ చంపి అక్కడున్న 90 లక్షల ప్రతులు ఏవైతే మన జ్ఞాన భండారం ఉందో దాన్ని కాల్చాడు అని మనకు చరిత్రక ఆధారాలు ఉన్నాయి. దాన్ని వీడు పక్కన పెట్టి బ్రాహ్మణుల మీద తోస్తాడు. ఎందుకు? బ్రాహ్మణులు బ్యాడ్ చేస్తే ఈడి ప్రపగండా నడుస్తుంది అన్నమాట. అందుకు. సరే, ఇప్పుడు చరిత్ర చూద్దాం మనం. చరిత్రలో బుద్ధిజం ఎక్కడి వరకు వ్యాపించింది? Iran, Iraq, Afghanistan, Syria, Turkey వరకు బుద్ధిజం ఉండేది. ఈవెన్ అలెగ్జాండ్రియాలో, ఈజిప్టులో బుద్ధిజం ఉండింది. ఈ అశోకుడు తన బౌద్ధ సన్యాసుని అక్కడి వరకు పంపించాడు ప్రచారానికి.
మరి దాన్నంతా డిస్ట్రాయ్ చేసింది ఎవర్రా? ఇస్లాం కదా. తర్వాత కాలంలో వచ్చిన ఇస్లాం మొత్తం బౌద్ధారామాల్ని అంతా కూల్చేసి, మొత్తం కూల్చేసి బుద్ధిస్టులను అందరినీ చంపేసి చాలా మందిని కన్వర్ట్ కూడా చేశారు కదా వాళ్ళే. అది కాకుండా ఈ బుద్ధిస్టులే ఈ జిహాదీలకు హెల్ప్ చేసి వాళ్ళు లోపలికి వచ్చినట్టు చేశారు కదా. ఇది చరిత్ర, ఇది this is history. అంతేకాదు, అంబేద్కర్ గారు డిక్లైన్ ఆఫ్ బుద్ధిజం అనే పుస్తకంలో క్లియర్ గా రాశారు. ఇది చరిత్ర ఇది, ఎందుకంటే ఆయన చరిత్రను రిఫర్ చేశారు. మన భారతదేశంలో బుద్ధిజం నశించడానికి కారణం ఇస్లాం. కానీ ఈ రోజుకి కూడా మన దేశంలో బుద్ధులు ఉన్నారు, వేరే దేశాలలో ఎక్కడా లేరు. చైనా అనుకుందాం, చైనాలో బుద్ధిజాన్ని సర్వనాశనం చేసింది ఎవరు? కమ్యూనిస్టులు. అందుకే కదా దలైలామా పారిపోయి వచ్చారు ఇక్కడికి. అక్కడ ఉన్న బుద్ధిస్టులు ఎవరు ఇప్పుడు చైనాలో? చైనీస్ ఏజెంట్లు. పాకిస్తాన్లో బుద్ధిస్టులు ఉన్నారా? బంగ్లాదేశ్లో బుద్ధిస్టులు ఉన్నారా? ఈ సిరియా, ఇరాను, ఇరాకు ఎక్కడైనా బుద్ధిస్టులు ఉన్నారా? ఎక్కడా లేరు. కేవలం సనాతన ధర్మంలో అంటే భారతదేశంలో మాత్రమే బుద్ధిస్టులు ఉన్నారు. ఒకవేళ హిందువులే బుద్ధిజాన్ని డిస్ట్రాయ్ చేస్తే మరి ఇండియాలో బుద్ధిస్టులు ఎందుకున్నారు? ఇంకా బుద్ధిజం ఎందుకు బతుకుంది? అర్థం కాదు ఈ మూర్ఖులకి. ప్రపగండా చేయాలి, బుద్ధిస్ట్ అని చెప్పుకొని స్టోరీలన్నీ క్రియేట్ చేయాలన్నమాట. ఇవి చేయకుంటే వీడి వ్యాపారం నడవదు. ప్రతి గుడికెళ్ళి నాలుగు చేతులతో ఉన్న ఒక విగ్రహం కనిపిస్తే ఇది కూడా బుద్ధుడు అని చెప్పుకుంటారు వీళ్ళు. అరే మూర్ఖులారా, నాలుగు చేతులు ఉన్న బుద్ధుడు ఎప్పుడున్నాడు రా? ఎప్పుడున్నాడు? బుద్ధుడు ఎప్పుడన్నా చెప్పుకున్నాడా నేను దేవుణ్ణని? తర్వాత కాలంలో ఎవడో చెప్పుకోలే, అది తర్వాత కాలంలో చెప్పుకున్నారు. అది బుద్ధుడు చెప్పాడా నాకు విగ్రహాలు పెట్టమని? ఎప్పుడు చెప్పలే. లేదు, ఒకవేళ మీరు అన్నారనుకోండి, లేదండి బుద్ధుడు కూడా దేవుడి రూపమే అని అంటే పురాణాల్ని కూడా మీరు ఒప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బుద్ధుడు విష్ణుమూర్తి అవతారం అని చెప్పింది పురాణం. పురాణం చెప్పింది. ఆయన వచ్చి మ్లేచ్చులని తప్పుదారి పట్టించి ఈ మ్లేచ్ఛ మతాలు పుట్టడానికి సహాయం చేస్తాడు అని చెప్పింది పురాణం. కాబట్టి ఒకవేళ బుద్ధుడు ఉన్నాడు అంతకుముందు అంటే పురాణాన్ని కూడా ఒప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పురాణాల ప్రకారం అనేక మంది బుద్ధులు అంతకుముందు కూడా వచ్చారు. శివపురాణం ప్రకారం, అనేక పురాణాల ప్రకారం. బౌద్ధ సాహిత్యం కూడా అదే చెప్తుంది, బుద్ధులు చాలా మంది ఉన్నారని లలిత విత్సార చెప్తుంది. కాబట్టి సనాతన ధర్మం ఎంత పురాతనమైందో బుద్ధిజం కూడా అంత పురాతనమైంది అని ఒప్పుకోవాల్సి వస్తుంది మీరు.
లేదు అంతకుముందు బుద్ధుడు లేదు, కేవలం గౌతముడు బుద్ధుడు అంటే సిద్ధార్థుడు మాత్రమే బుద్ధుడు అంటే మీరు చేసే ప్రపగండా మొత్తం కుప్పకూలిపోతుంది. సో అది ప్రేక్షకులు, ఈ మూర్ఖులు తెల్లారితే అబద్ధాలండి, తెల్లారితే అబద్ధాలు, గోగల్ని మించిపోయారు వీళ్ళు. సో దీని గురించి మీరేమంటారు ప్రేక్షకులు? కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.